హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ ఫెస్టివ్ కలెక్షన్ పట్టు సారీస్. అస్సలు ఇంతవరకు ఎవరు చూపించని శారీ కలెక్షన్ తీసుకొచ్చా. ఎప్పుడు ఇదే చెప్తున్నా ఏంటక్క అంటే నిజంగా చెప్తున్నా, ఈ కలెక్షన్ మన ఛానల్ మన యూట్యూబర్స్లో నాకు తెలిసి ఎవరైతే చూపించలేదు ఇంతవరకు. ఒకసారి చూడండి, మీకు నచ్చిద్ది డెఫినెట్గా అండ్ యూజ్ అవుతుంది. ఇది ఫెస్టివల్ కనే కాదు, వెడ్డింగ్స్ కూడా బాగా యూజ్ అయ్యే కలెక్షన్ అనమాట. ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ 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 అసలు మీరు చూడని శారీ, ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పిన ఇంట్రడక్షన్కి తగ్గట్టు ఒక అందమైన చీర చూపించబోతున్నాను. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ శారీ చూపిస్తున్నాను. అసలు కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అసలు ఎంత బాగుందో తెలుసా. మనం ఇటువంటి శారీస్ నార్మల్గా షాపింగ్ మాల్కి వెళ్ళి పర్చేస్ చేస్తేనే దొరుకుతాయి, మనకి ఇప్పుడు Meeshoలో వచ్చేస్తున్నాయండి. సో చూడండి అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ క్వాలిటీ. అది లెవెన్ హండ్రెడ్ ఆ కాస్ట్కి వచ్చింది, but two hundred percent worth it. So first అయితే పళ్ళు నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఇది మనకి పళ్ళు అనమాట, కోపర్ వీవింగ్ తో వచ్చింది. ఇక్కడ మనం టెజిల్స్ ఇట్లాగా థ్రెడ్స్ వేయించుకోవచ్చు కదా, సో అలాగా అలా ఇచ్చారనమాట ప్యాటర్న్. ఇదంతా కోపర్ వీవింగ్ తో వచ్చింది. సో ఒక టెంపుల్ ఫోటోషూట్ కానీ ఇలా ఫోటోషూట్స్ కి చాలా బాగుంటుంది. దీని మీద మంచి గోల్డ్ జ్యువెలరీ పే చేయండి, చాలా అందంగా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి బోర్డర్ కూడా సూపర్ గా ఇచ్చారండి, చాలా హైలైట్ చేశారు బోర్డర్. ఇంకా శారీ అయితే ఇంకా వేసుకుంటే అసలు మాటలు ఉండవు. ఇది మదర్ సైజ్ వాళ్ళు కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, వాళ్ళకైతే చాలా చక్కగా సూట్ అవుతుంది ఈ శారీ అనేది. చూడండి ఇలా వచ్చింది. పైన వచ్చేసి మనకి ఇలా సింపుల్ గా బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇది మనం ఈ శారీకి వచ్చిన బ్లౌజే పే చేసి వేసుకుంటే ఈ శారీకి డబల్ లుక్ అనేది వస్తుంది అనమాట. చూడొచ్చు, ఇక్కడైతే ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంత మంచిగా వచ్చిందో చూడండి, శారీ అయితే చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే బుట్టీస్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే నో వర్డ్స్ అండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి చాలా చక్కగా వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ తో సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగా వచ్చింది. వీవింగ్ కూడా సూపర్గా ఇచ్చారు, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాదనమాట, మంచి వీవింగ్ తో ఇచ్చారు. ఇంకా ఇది ప్లెయిన్ పార్ట్ అంటారా, యాక్చువల్గా ఇది ప్లెయిన్ పార్ట్ అని కూడా అనవసరం అవసరం లేదు. ఇది జస్ట్ కట్టు చెంగికి మాత్రమే వచ్చిందనమాట, ప్లెయిన్ పార్ట్ అయితే కాదు. అండ్ ఇక్కడ నుంచి బ్లౌజ్ చూడండి, అసలు వావ్, అసలు ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ప్లెయిన్ ఇచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి కింద బోర్డర్ అనేది ఇచ్చారు. సో క్యూట్ అండి, నేను ఎక్కువ చెప్పనక్కర్లేదు. ఇటువంటి శారీస్ మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి కాపర్ వేవింగ్ కూడా ఉంది, చాలా చక్కగా వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్ లో ఈ శారీ. సో మిస్ కావద్దండి, ఎవరైనా కావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఒక సైడ్ ఒక దగ్గర ఏమో పీకాక్ లాగా డిజైన్, ఒక దగ్గర ఏమో రౌండ్ గా ఒక డిజైన్ వీవింగ్ తో వచ్చిందనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. మిస్ చేసుకోవద్దు, ఇటువంటి ఒక కలెక్షన్ మీరు డెఫినెట్ గా ట్రై చేయాలి. సో ఇది మన ఫస్ట్ శారీ, Meeshoలో చాలా లేటెస్ట్ గా వచ్చిన శారీ, మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవాల్సిన శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సూపర్ శారీ చూపిస్తా. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు గెస్ చేయండి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి six hundred and fifty rupees only. మీరు అస్సలు మిస్ అవ్వకూడని శారీ ఈరోజు ఈ కలెక్షన్లో ఏదైనా ఉందంటే అది ఇదే. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత హై క్వాలిటీ శారీ వచ్చిందంటే అస్సలు ఎవ్వరు నమ్మలేరండి, అంత బాగుందన్నమాట. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ పళ్ళు అన్ని సపరేట్గా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు అనమాట కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో శారీ వచ్చేసి మనకి ఇలా స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా ఇలా ఇచ్చారు, చాలా క్యూట్ ఉందండి శారీకి పళ్ళు కూడా. ఇక్కడంతా చిన్న వేవింగ్, మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది కదా, నార్మల్ శారీది పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. సో క్యూట్ అండి. ఇది కూడా చాలా సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట, స్మూత్ గా ఉంటుంది. ఎక్కడ మనకి కట్టుకున్న అన్కంఫర్ట్ ఫీల్ అయితే అస్సలు ఉండదు. ఇంకా చీరకి పైన వచ్చేసి మనకి బోర్డర్ కూడా చాలా హైలైట్ చేశారు. సో చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ బోర్డర్ వచ్చిందండి. ఇక్కడ ఈ శారీ మనమైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా క్యూట్ గా ఉంది. పైన బోర్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. మిస్ కావద్దు, ఇటువంటి ఒక కలెక్షన్ తప్పకుండా ఉండాలి మన దగ్గర. అండ్ ఈ కలర్ కూడా చాలా ఫ్రెష్ గా ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్న కలర్ కదా. సో ట్రై చేసి చూడండి. పైన వచ్చేసి ఇట్లా బోర్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీకి మనకి ఇదే ప్యాటర్న్ అండి, చక్కగా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు. శారీకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. నేను చూపిస్తున్నాను కదా, పైన కింద బోర్డర్ అయితే సేమ్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇన్ కేస్ పిల్లలకి లంగా జాకెట్లలో ఇది ఇంత కుట్టించాలనుకుంటే ఈ పైన బోర్డర్ కూడా తీసేసి కింద బోర్డర్ కి అటాచ్ చేయండి. సో ఇక్కడ పెద్ద బోర్డర్ అవుతుంది, సో కిడ్స్ కి సరిపోతుంది. అలాగైనా అలా కూడా కస్టమైజ్ చేయించవచ్చు, లేదా శారీలో కట్టుకోవాలని ఇంకా అందంగా కనిపిస్తారు. సో ట్రై చేసి చూడండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా సో క్యూట్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ కలెక్షన్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచి చీర ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట శారీ. సో ఈ శారీలో నేను లాస్ట్ టైం లెవెండర్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఒక శారీ చూపించాను. సో అందులోనే అనుకోకుండా నాకు రెండు నచ్చినట్టున్నాయి, రెండు ఆర్డర్ చేశాను. సో చూడండి, ఇది కూడా మనకి అలాగే వచ్చింది. కలర్ చూడండి ఎంత బాగుందో, pink colour with checks pattern and tassels తో వచ్చింది అనమాట. సో క్యూట్ ఉంది ఇది కూడా, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా. అండ్ దీనికి కింద కూడా మనకి ఇలా ఇచ్చారు చూడండి, చాలా చక్కగా ఉంది. కిందంతా మనకి ఇలాగా మంచి కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా శారీ అనేది మనం వేసుకుంటే ఇలా మంచిగా లుక్ వైజ్ గా కూడా చీర వేసుకుంటే ఇలా చూసారా, ఇక్కడ టెజిల్ ప్యాటర్న్ తో ఇక్కడ ఒక ప్యాటర్న్ తో ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది మనకన్నా మదర్స్ కి బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు అలా అంటున్నానంటే ఇక్కడ ప్యాటర్న్ అలా వచ్చింది. ఈ ఫ్లేవర్ ప్యాటర్న్ వల్ల మనం కట్టుకున్నాం కన్నా మదర్స్ కట్టుకుంటే చీరకి అందం వచ్చేస్తుంది. సో శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ చిన్ని చిన్ని బుట్టిస్తే ఇలా వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ ప్యాటర్న్ తో వచ్చింది. మస్ట్ బైండి, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ తో, బుటీస్ అండ్ చెక్స్ ప్యాటర్న్ తో చాలా బాగుందన్నమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కి వచ్చేసి పైన చిన్న బోర్డర్ అండ్ ఇంకా బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి బార్డర్ ఇలా. మా స్వేచ్ఛ స్నానం చేస్తూ సాంగ్ పాడుతుంది, సో అది గోల్ వస్తుంది మీకు, ఏమనుకోవద్దు.
సో ఇలా వచ్చిందనమాట. కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. శారీ వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ సిల్క్ ఎలా అయితే వస్తుందో ఆ మెటీరియల్ ఏదైతే ఉందో అలా వచ్చింది. Mysore crepe silk material so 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 beautiful అండి. మస్ట్ బయింగ్ ప్రొడక్ట్స్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు, అసలు మిస్ కావద్దు. మదర్స్ డేస్ వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది అండ్ మంచి కలర్ కాంబినేషన్ కదా, చాలా చక్కగా ఉంటుంది. సో ట్రై చేసి చూడండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను మైసూర్ క్రేప్ సిల్క్ శారీ చూపించబోతున్నాను. సో మైసూర్ క్రేప్ సిల్క్ లోని ఇది మనకి మంచి డార్క్ మెరూన్ కలర్ లో వచ్చిన శారీ అనమాట. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చింది. సో కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి విత్ టెజిల్ ప్యాటర్న్ ఇలా ఇచ్చారు. పళ్ళుకి వేరియేషన్ కూడా కనిపిస్తుంది కదా, టెజిల్స్ కూడా బాగా ఇచ్చారు. లైట్ వెయిట్ అండి శారీ, అసలు కట్టుకున్నట్టే ఉండదు అసలు ఇటువంటి శారీస్. మనకి యాక్చువల్ గా మైసూర్ సిల్క్స్ అనేవి ఇవి అంతకు ముందు మన మదర్స్ అంతకు ముందే ఎప్పుడో కట్టేశారు. ఇప్పుడు మళ్ళీ రీట్రెండ్ వచ్చిందనమాట, మళ్ళీ ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు అన్ని అంతే కదండి, వింటేజ్ లుక్ అని పాత శారీస్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. మైసూర్ సిల్క్ కూడా నేను నా చిన్నప్పుడు మా మమ్మీ దగ్గర చూసినట్టు నాకు అనిపించేది అనమాట ఇది చూసినప్పుడల్లా. సో ఇవి ఎప్పుడో వచ్చిన saris, Mysore crepe silk saris. So మీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలాగా మళ్ళీ రీస్టాక్ అయ్యి మళ్ళీ ఇలాగా క్రియేట్ చేస్తున్నారు ట్రెండ్ అనేది. బట్ మనం కూడా ట్రెండ్ని ఫాలో అయిపోవాలి కదా. చూడండి చాలా బాగుంది కలర్ అయితే. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ట్రై చేయొచ్చు. దీనికి ఏంటంటే పైన కింద బోర్డర్ అనేది చిన్నగా ఇస్తారనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సో క్యూట్ అనమాట, చక్కగా వచ్చింది. సో మిస్ కావద్దు ఇటువంటి ఒక శారీస్ మీరు కూడా పర్చేస్ చేసుకోవాలి, డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. అసలు ఈ కలర్ చూస్తే అసలు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని టైమ్స్ ఈ కలర్ చూసినా కూడా. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఈ శారీ చూడండి, మనకి టెజిల్ ప్యాటర్న్ చూడండి, ఇక్కడ మంచిగా టెజిల్స్ తో వచ్చింది. అంటే శారీ మొత్తం చిన్ని చిన్ని బుట్టీస్తో ఎంత బాగుందో చూడండి. పైన వచ్చేసి బోర్డర్ ఇలా, ఇంకా శారీ మొత్తం చిన్ని చిన్ని బుట్టీస్. మెయిన్ మీరు చూడాల్సింది కలర్ కాంబినేషన్స్ అండి. ఇంత మంచి కలర్స్ చాలా రీసెర్చ్ చేసి అది కూడా మన బడ్జెట్ లో తీసుకొస్తున్నాను అనమాట. బోర్డర్ ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తారు. అండ్ లైట్ వెయిట్ అనమాట, మెత్తగా ఉంటుంది చీర, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సింపుల్ గా క్యారీ చేసేయచ్చు అండి ఎక్కడికైనా కూడా. ప్లేట్స్ పెట్టుకున్నా కూడా చక్కగా మెత్తగా ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా రన్నింగ్ ఇచ్చేసారు, సపరేట్ గా బ్లౌజ్ అనేది ఏమి ఇవ్వలేదు, చక్కగా రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. చీర మొత్తం కలిపినా కూడా అసలు చాలా చిన్నగా అనిపిస్తుంది, అంత మెత్తగా ఉందన్నమాట శారీ అయితే చాలా బాగుంది. అప్పుడు ఆర్డర్ చేసిన శారీస్ ఇప్పుడు డెలివరీ అయినాయి అనమాట ఈ కాంబో. సో ఇవైతే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇవి కూడా మనకి రెండు కలిపేసి four fifty to five hundred రేంజ్కి వచ్చాయి, అంటే ఫైవ్ ఫిఫ్టీ అనుకోండి రెండు కలిపేసి. సో చాలా బాగున్నాయి. అంటే మనకి ఇవి పెట్టుబడులకి కానీ లేదు అనుకుంటే వీటిల్ని ఇంకే పిల్లలకి లంగా జాకెట్ల కింద, లెహెంగాస్ కింద కస్టమైజ్ చేయడానికి బాగుంటాయి అనమాట. ఇది శారీకి పళ్ళు బ్లౌజ్ రెండు ఒకవైపు ఇస్తారు. గ్రీన్ కలర్ వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేసి శారీకి బ్లౌజ్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో పళ్ళు బ్లౌజ్ రెండు ఒకే సైడ్ ఇచ్చేసారు. ఇక్కడ చూసారా ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ శారీ బ్లూ కలర్ లో వస్తుంది. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా చక్కగా ఉందండి, మిస్ చేసుకోవద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇంకా శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది అనమాట, చక్కగా ఉంది, చాలా బాగుంది. సో మస్ట్ బయింగ్ శారీ అండి. అండ్ కింద కూడా బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది. All over sari and border చాలా బాగా వచ్చింది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీంట్లో ఇంకొక కలర్, ఇది కూడా యాజ్ యూజువల్ అండి, ఓపెన్ చేయాల్సింది ఏం లేదు, యాజ్ యూజువల్ సేమ్ అలానే వచ్చింది. నేను చెప్పాను కదా పెట్టుబడులు కానీ లంగా జాకెట్లు కానీ వాటికైతేనే బాగుంటుంది. సో ట్రై చేయాలనుకుంటే అలానే ట్రై చేయండి. అండ్ నేను వేసుకునే చీరని చూస్తున్నారా ఎప్పటి నుంచో చూడండి. ఈ శారీ నేను వీడియో ఆల్రెడీ చేశాను, ఎంత బాగుందో. ఇప్పుడు ఇవే శారీస్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సో నేను Meesho నుండి తీసుకొచ్చా, మీ అందరికీ చాలా నచ్చుతుంది కదా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ శారీస్ కలెక్షన్ అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తానండి, మీరు డెఫినెట్గా ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. సో ఇది నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.